నమస్కారం, Siti News కి స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు మండలం కోమరారం గ్రామంలోని జిల్లా పరిషత్ హైస్కూల్లో చదువుకున్న కోరం కృష్ణ మరియు వారి బృందం ఈ సంవత్సరం పదో తరగతి పరీక్షలు రాసే విద్యార్థిని విద్యార్థులకు ఎమ్మెల్యే కోరం కనకయ్య చేతుల మీదుగా పరీక్షా ప్యాడ్లు, పెన్నులు అందజేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు కిన్నెర నరసన్న, పుష్పరాజు, భాస్కర్, అశోక్, శ్రీను, ప్రభాకర్, మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు, స్కూల్ ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
సార్, విద్యార్థులకు పదవ తరగతి పరీక్షలు ఉన్నాయి కదా, మరి వారికి కావాల్సినటువంటి పెన్నులను, ప్యాడ్లు, మరి కంపాక్స్ బాక్సులు ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం సార్, మీరు ఒప్పుకుంటే అని అన్నారు. సరే, నేను ఆ విషయం విద్యార్థులకు మీరు సహాయం చేస్తుంటే నేను కాదనడానికి నాకేముందిలేండి, మీరు ఇవ్వండి అని అన్నాను. మరి నిన్న వచ్చి మరి ఎమ్మెల్యే గారు వస్తున్నారు సార్, మీరు తప్పకుండా మరి వారిని ఆహ్వానిస్తే ఇంకా బాగుంటుందంటే మేము తప్పకుండా, మాదేమున్నదండి, మరి ఎమ్మెల్యే గారు వస్తా అంటే మాకు ఇంకా చాలా సంతోషం, మరి మాకున్నటువంటి కొన్ని ఇంకా కొన్ని సమస్యలను కూడా వారికి వివరించుకోవచ్చు అనేటటువంటి విషయాన్ని వాళ్ళకి వ్యక్తపరచడం జరిగింది. మరి ఆ వెంటనే వాళ్ళు మరి నిన్ననే చెప్పి ఇవాళనే అరే.
కిన్నెర నర్సన్న గారిని.
బిఆర్ ట్రేడర్స్ ఖమ్మం నుంచి కూడా మా విద్యార్థులకి స్నాక్స్ పంపించారండి. ఆర్కే ట్రేడర్స్ ఇల్లందు వారు పెన్నులు, అదేవిధంగా బాయ్స్ టెన్త్ క్లాస్ ఆహ్వానిస్తున్నాం. వెళ్ళండి అమ్మా, తీసుకోండి పాప.
కోమరారం గ్రామం అంటేనే ఒక చక్కటి గ్రామంగా ఎంతో కాలం నుంచి వెళ్ళి ప్రభుత్వ పాఠశాలలు కనుమరుగైపోతున్నటువంటి సమయంలో కూడా కోమరారం గ్రామంలో ఎప్పుడు కూడా స్ట్రెంగ్త్ తగ్గకుండా చక్కటి ఉత్తీర్ణత తీసుకొస్తున్నటువంటి ఈ పాఠశాలలో పనిచేస్తున్నటువంటి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయులకి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకనంటే చాలామంది పిల్లలు ఈరోజు విద్య అంటే ప్రభుత్వ పాఠశాలలో కాదు, ప్రైవేట్ పాఠశాలలోనే మెరుగైనటువంటి విద్య దొరుకుతుందని చెప్పి ప్రయాణం చేస్తున్నటువంటి ఈ సందర్భంలో కూడా పిల్లల యొక్క తల్లిదండ్రులు కూడా మన కోమరారం పాఠశాలలో చక్కటి విద్యను అందిస్తున్నారని చెప్పి భావించి ఇంకా ప్రభుత్వ పాఠశాలల్లో మంచి ప్రోగ్రెస్ని తీసుకురావడానికి సహకరిస్తూ పాఠశాలలకు పంపిస్తున్నటువంటి విద్యార్థిని తల్లిదండ్రులకు కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇంత మారుమూల గిరిజన గ్రామంలో ఉన్నటువంటి జిల్లా ప్రజా పరిషత్ హై స్కూల్లో మంచి విద్యను అందిస్తున్నటువంటి విద్యను అభ్యసిస్తున్నటువంటి పిల్లలందరూ కూడా చక్కగా చదువుకొని రానున్నటువంటి భవిష్యత్తులో మంచి ఉద్యోగాలని సంపాదించాలని, దేశం కోసం, మన గ్రామం కోసం, మన కుటుంబం కోసం చక్కటి భావి భారత పౌరులుగా తీర్చిదిద్దబడి క్రమశిక్షణతో ఎలాగైతే చదువుతా ఉన్నారో రేపు రానున్నటువంటి విద్యారంగంలో కూడా పదవ తరగతి అయిపోయిన తర్వాత నుండి మీరు ఇంకా చాలా చక్కటి క్రమశిక్షణతో మెలగాల్సినటువంటి అవసరం అనేటటువంటిది ఉంటుంది.
ఈ కార్యక్రమానికి పిలిచినటువంటి కృష్ణ గారు వారి బృందానికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ, చాలా సంతోషం. గ్రామాల్లో ఉన్నటువంటి ఇంత సుదూర ప్రాంతం ఉన్నటువంటి గ్రామంలో కూడా చక్కటి విద్యను విద్యను అందించేటువంటి ఉపాధ్యాయులకు మరొకసారి అభినందనలు తెలియజేయాలి. ఎందుకంటే ఈరోజు గురుకులాలతో పాటు ప్రైవేటు ఉపాధ్యాయులు కూడా, ప్రైవేటు స్కూళ్ళు కూడా పెద్ద ఎత్తున ముందుకు సాగుతూ అందరూ కూడా ప్రైవేట్ విద్యకి అలవాటు పడ్డటువంటి తరుణంలో ఈ ప్రాంతంలో నూట యాభై మంది విద్యార్థుల్ని విద్యను అందించేటువంటి ఉపాధ్యాయులు మరెంత విద్యార్థులకు గొప్ప అదృష్టంగా భావించాలి. అంటే చక్కటి మంచి విద్య ఇచ్చే విద్యను అందిస్తేనే ఈ ప్రాంతం నుంచి విద్యకు వస్తారు ఉపాధ్యాయులు, విద్య విద్యార్థులందరూ కూడా. చాలామంది కూడా ఎల్లందు, ఖమ్మము, కొత్తగూడెము, మహిబాద్ ఎక్కడో పోయి చదవాలని ఒక ఆలోచన ఉన్నటువంటి విద్యార్థులు చాలామంది ఉంటారు. అయినా సరే కుటుంబ సమస్యలు కావచ్చు, లేకపోతే చక్కటి విద్య ఇచ్చేటువంటి ఉపాధ్యాయులు కావచ్చు ఈ ప్రాంతం ఉండబట్టి వీరందరూ కూడా ఇక్కడే చదవటానికి నిర్ణయించుకొని ముందుకు సాగటం అనేది మంచి ఆలోచనగా భావించాలి. ఎందుకంటే ప్రైవేట్ విద్య మరి అక్కడ సరైనటువంటి ఉపాధ్యాయులు లేకపోయినా బలవంతంగా ఒత్తిడి చేసి చదువు నేర్పించే పరిస్థితి ప్రైవేట్ విద్యలో ఉంటుంది. ఇక్కడ ఏంటంటే అంత క్వాలిఫైడ్, బాగా చదువుకొని ఉపాధ్యాయులుగా వచ్చి మీకు విద్య నేర్పించే పరిస్థితి స్కూల్లో ఉంటుంది. ఉపాధ్యాయులు పదో తారీఖు తర్వాత మీ నిర్ణయాలతో పాటు ఏదైతే మీకు విద్యను అందించిన ఉపాధ్యాయులు ఉండరో పది తర్వాత వారి ఆలోచన మేరకే ముందుకు సాగే బాధ్యత తీసుకోవాలి.
ఉన్నతమైనటువంటి స్థానం, ఉన్నత శిఖరానికి పోవాలంటే సలహాలు, సూచనలు ఉపాధ్యాయులే అవసరం. ఇవి అందరు ఆచరించరు. కొంతమంది ఏంటంటే సొంతగా నిర్ణయం తీసుకొని నేను ఆ డిగ్రీ చేస్తా, ఈ డిగ్రీ చేస్తాను పోతా. కాకపోతే ఉపాధ్యాయులు చెప్పినటువంటి పద్ధతులు పోయినప్పుడే మనకు చక్కటి మార్గం దొరుకుతుంది. అంటే క్రమశిక్షణ, డిసిప్లిన్ ఇవన్నీ కలుపుకొని మరి విద్యనిచ్చినటువంటి ఉపాధ్యాయులు తల్లిదండ్రులతో పాటు వీరు కూడా నమ్మకాలు పెంచుకొని గ్రామానికి, పట్టణానికి అందరూ కూడా పేరు తెచ్చే విధంగా మంచి విద్య తీసుకొని మంచి స్థానం తీసుకొని ముందుకు సాగాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, దీంతో పాటు చదువుతో పాటు అన్ని రంగాల్లో ఉండాలి విద్యార్థులు. అంటే రాజకీయ రంగం కావచ్చు, పాటలు కావచ్చు, డ్యాన్స్ కావచ్చు, ఇవన్నీ కలుపుకుంటేనే స్టూడెంట్స్ విద్యార్థులు అవుతారు. ఇవన్నీ కూడా ఒక చదువు కాకుండా మిగతా అన్ని కలుపుకొని ప్రయాణం చేయాల్సిన అవసరం ఉంది. అలాంటి కార్యక్రమాలు కూడా అటెండ్ చేయాలి. మీరు పార్టిసిపేట్ చేస్తేనే బాగుంటుంది. గేమ్స్ కానీ, ఆటలు కానీ, పాటలు కానీ, ఏ ఏ రంగం వచ్చినా కూడా అన్ని రంగాల్లో ప్రయాణం చేసేటువంటి విద్యార్థులు తయారు కావాల్సిన అవసరం ఉంది. ఇదే ఎందుకంటే మనదంతా పల్లె ప్రాంతం, వెనకబడిన ప్రాంతం, అంతా పేదోళ్ళు, అడవి ప్రాంతం. పట్టణ ప్రాంతాలు పోయినప్పుడు అన్ని రంగాలు పోవడానికి ప్రయత్నం చేస్తారు. ఇక్కడ ఏంటంటే ఎవరు ఉండరు, మనకు మనం తయారు చేసుకోవాలి. ఉపాధ్యాయులు అడగాలి, సార్ మేము మరి గేమ్స్ ఆడతాము, లేకపోతే పాటలు పాడతాము, డ్యాన్స్ చేస్తాము, కల్చరల్ ప్రోగ్రామ్స్ ఇవన్నీ పెట్టుకున్నప్పుడు ఏంటంటే అన్ని రంగాల్లో విద్యార్థులు రాణిస్తారు. రాజకీయ రంగం కూడా మాలా కూడా ఇవన్నీ కూడా కలుపుకొని ప్రయాణం చేసినప్పుడే విద్యార్థి దశలో ఇవన్నీ తీసుకోవాల్సిన అవసరం ఉంది. ప్యాడ్లు, తర్వాత కాంపాక్స్ బాక్సులు, స్కేళ్ళు ఇచ్చినటువంటి పుష్పరాజు గారు, శ్రీనివాస్ గారు, భాస్కర్ గారు. అంటే విద్యార్థుల మీద ఎంత ఆలోచన ఉంది, ప్రోత్సాహం. అంటే మిమ్మల్ని ఏదో ఒక విధంగా అంతా ఈ ప్రాంతంలో ఏదో పేదరికంగా ఉంటుంది కాబట్టి ఏదో ఒక సాయం చేయాలి, ఒక మంచి ఆలోచన వచ్చినటువంటి వారికి ప్రత్యేకంగా అభినందనలు. దయచేసి అందరూ కూడా చక్కటి విద్య తీసుకొని మంచి ఉన్నత స్థానానికి పోవాలని చెప్పి మరి విజ్ఞప్తి చేస్తూ మీ అందరు కూడా ఒకసారి ఆశీర్వదిస్తూ ముగిస్తున్నాం.
మరికొన్ని వార్తా విశేషాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.